Praise the lord. మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రశస్తమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనకంటే ముందుగా వెళ్ళినటువంటి గొప్ప గొప్ప దైవజనులు వారి అనుభవాలను మనం గమనించినట్లయితే కనుక చాలా గొప్పగా ఉంటాయి, అలాగే చాలా విచిత్రంగా కూడా ఉంటాయి. ఈరోజు మరి సాధు సుందర్ సింగ్ గారి గురించి ఒక విషయాన్ని తెలియచేయాలని నేను ఆశపడతా ఉన్నాను. ఆయన సేవా జీవితంలో సేవా పరిచర్లు మరి అనేకమైనటువంటి ప్రాంతాలకు వెళుతూ దేవుని సువార్తను ప్రకటిస్తూ అనేకమైనటువంటి ఆత్మలను క్రీస్తులోనికి చేర్చడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఆయన సేవా జీవితంలో కొంత దూరం ఆయన ప్రయాణం చేస్తా మరి టిబెట్ అనేటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆయన వ్యతిరేకించి యేసుక్రీస్తు ప్రభు గురించి మాకు చెప్పొద్దని ఆయన తరవటం ప్రారంభించారు. వాళ్ళందరూ కూడా తరుగుతూ ఉండగానే మరి అక్కడి నుంచి ఆయన చాలా దూరంగా వెళ్ళిపోయాడు. అంటే జనసంచారం లేనటువంటి స్థలాలకి ఆయన వెళ్ళిపోయి అక్కడ ఆయనకు ఒక గుహ కనపడిన తర్వాత ఆ గుహ దగ్గర కూర్చొని కొంత ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈలోపు అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా మరి దేవుని సువార్తను ప్రకటించడానికి వచ్చాడు, మనల్ని ఏదో మార్చేస్తాడు ఇతను, కాబట్టి ఇతను ఉండకూడదు అనేటువంటి విషయాన్ని వారందరూ కూడా అనుకొని వారు చాలా ఆయుధాలను తీసుకొని వచ్చారు. కత్తులు, కటారాలు, అలాగే పెద్ద పెద్ద ఆయుధాలను తీసుకొచ్చి ఆయన చంపాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం చేసి ఆయన కోసం వెతుక్కుంటా మరి ఆ గుహ దగ్గరికి రాగాలే ఈ అలికిడి, ఈ చప్పుడు, ఈ పరిస్థితులన్నీ కూడా ఆయన విని, ఇదిగో వీళ్ళందరూ నా మీద దాడి చేయటానికి వస్తున్నారు, ఏదో ప్రమాదం జరుగుతుంది, ఏదో విపత్తు జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఆయన కలిగి వెంటనే ఆ గుహలోనికి వెళ్ళి ఒక స్థలాన్ని చూసుకొని అక్కడ ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయటం ప్రారంభించారో వాళ్ళు ఆ గుహ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళటానికి ఎవరూ ప్రయత్నం చేయలేదు. కానీ అలాగే వాళ్ళందరూ కూడా నిలిచిపోయారు. ఈయన భారం కలిగి వీరి ఆత్మల పట్ల చాలా భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దరిదాపుగా ఒక అరగంట గంట ప్రార్థన చేసిన తర్వాత బయట ఎటువంటి అలికిడి లేదు, ఎటువంటి శబ్దం లేదని తెలుసుకొని ఈయన బయటకు వచ్చి చూడంగా అక్కడ ఎవరు కూడా కనపడలేదు. అలాగే అదే గుహలో ఉండి ఇంకా ప్రార్థన చేస్తామంటే రెండవ రోజు ఇలాగే ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేస్తా రెండో రోజు అందరూ కూడా బయలుదేరి ఆ గుహ దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళని ఆయన దూరం నుంచి చూసినప్పుడు వారి చేతిలో ఏ ఆయుధాలు లేవు, వారి చేతిలో ఎలాంటి కత్తులు కూడా లేవు. అయితే ఆయన అన్నటువంటి మాట ఏంటి అంటే, ఇదిగో నిన్న చూస్తే మీరు అందరూ కూడా కత్తులు తీసుకొని వచ్చారు, ఈరోజు సామాన్యంగా మీరు నుంచున్నారు ఏంటి అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడాడు. అప్పుడు వీళ్ళందరూ కూడా, సరే మేము ఒక మాట చెప్తాం వినండి, నిన్న మేము కత్తులు తీసుకొని నిన్ను చంపడానికి వచ్చినప్పుడు ఈ గోచెట్టు పెద్ద పెద్ద వీరులు ఉన్నారు, పెద్ద పెద్ద సూర్యులు ఉన్నారు, వారి దగ్గర పెద్ద పెద్ద ఖడ్గాలు ఉన్నాయి, అసలు వీళ్ళందరూ ఎవరు, ఎందుకు నీ గుహ ముందు అందరూ కూడా ఉన్నారు అనేటువంటి విషయాన్ని సాధు సుందర్ సింగ్ గారిని అడిగినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకొని వారికి దేవుని సువార్తను ప్రకటించడం జరిగింది. ప్రియులారా చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనం ప్రకారంగా దేవుడు అక్కడ ఉన్నటువంటి మాట ప్రకారంగా దేవుడు సమస్తాన్ని చేయగలడు, మనం ఏది అడిగినను ఆయన అనుగ్రహిస్తాడన్న విషయాన్ని మనకి ఇక్కడ వాక్యం ద్వారా కనపడతా ఉంది. సాధు సుందర్ సింగ్ గారు అలాగే ఆ టిబెట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని సువార్తను ప్రకటించడానికి అవకాశం ఏర్పడింది. ప్రార్థన చేయటం వల్ల గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన చేయటం వల్ల గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము కూడా మనకంటే ముందు వెళ్ళిపోయినటువంటి భక్తి కలిగినటువంటి సేవకులను మాదిరి తీసుకొని ప్రార్థన చేద్దాం. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు ఖడ్గజ్వాలలను మన ముందు ఉంచుతాడు. ప్రార్థనే ఆయుధము, ప్రార్థనే మన పరిస్థితులు మార్చిద్ది. ప్రార్థన తప్ప మరొకటి లేదు. అట్టి ప్రార్థనాత్మ చేత దేవుడు మనల్ని అందరినీ కూడా నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడివైన మా తండ్రి, నీ ఘనమైన పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రార్థన ఆయుధమని, ప్రార్థన ద్వారా అన్నీ చేయగలమని నాయన మీరు తెలియజేసినందుకు వందనాలు. మమ్మల్ని అందరూ కూడా ప్రార్థనాత్మ చేత నింపి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. Channel subscribe చేయండి. Praise the Lord.